ఉంటుందండి. అయితే మన అంశం ఏంటంటమ్మా, రాకడ సమయం యేసే నీ నా రక్షకుడు. ఇటువంటి భయంకరమైన రాకడ విపత్తుల్లో ఆయన నీకు నాకు రక్షకుడిగా ఉండాలంటే మనం మూడు విషయాలు తెలుసుకోవాలండి. అసలు భక్తి అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి, ప్రార్థన అంటే ఏంటి? ఏం తెలుసుకోవాలండి? భక్తి అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి, ప్రార్థన అంటే ఏంటి? ఎందుకంటే వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉండేవాడు ఆయన. మనం వర్తమానంలో ఉన్నాం, భూతకాలంలో మనం ఉన్నామా? లేదు. భవిష్యత్ కాలంలో ఉంటామా? మనకు తెలుసా? తెలియదు. అంటే భూతకాలంలో జరిగిపోయిన కాలంలో ఉన్నాడు ఆయన, జరగబోతున్న కాలంలో ఉన్నాడు, జరగబోయే కాలంలో ఉంటాడు. కానీ మనం ఉండం. కానీ ఎవరు ఉండమండి? మనం ఉండం. అసలు ఇది గ్రంథంలో ఎక్కడ చూడము? ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం చూడండి.
అల్ఫయు ఓమెగయు
అల్ఫాయు ఓమేగయు నేనే, వర్తమాన భూత
వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో
కాలములో
భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవు.
ఉండువాడను నేనే అని సర్వాధికారి దేవుడు ప్రభు సెలవిచ్చుచున్నాడు.
ఆయన ఏమని సెలవిస్తున్నాడండి? అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే అని సర్వాధికారియు. గ్రంథం ప్రతి పదానికి బోల్డ్ మీనింగ్ ఉంటుంది గ్రంథం. సర్వాధికారియు దేవుడు నాకు ప్రభువు సెలవిచ్చాడు. ఆయన ఏమంటున్నాడు? ఓయ్ పిచ్చదానా, నువ్వు భవిష్యత్తులో ఉంటావో లేదో నీకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలిసే నేను ఉంటానో లేదో, కానీ ఆయన ఉంటాడు. అర్థమైందండి? ఆయన వర్తమాన కాలం ఈ రోజు రేపటి కోసం మనకు తెలుసు. ఈ రోజే రేపు ఉంటామో లేదో మనకు తెలుసండి. మనకి ఎంత తెలుసా? ఏదైనా శాస్త్రం ఇది ఏది శాస్త్రం కాదు. ఎలా వచ్చామో అలా కానీ కొట్టేసుకుంటాం, నాది నీది నాది నీది. కానీ ఎవరికి హక్కు ఉందండి? వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండేవాడు ఎవడండి? సర్వాధికారి ఆయనే. ఆయన చూడాలి. 60 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 70 ఏళ్ళు జర్నీ కోసం ఓ కొట్టేసుకుంటాం, ఈర్ష్య డాబు డమ్ము. కానీ ఈ జర్నీ కోసం యుగ యుగాల జీవితాన్ని పోగొట్టేసుకుంటాం. ఈ ఆత్మనే పాతాళంలోకి పంపించుకుంటాం మనం. శాశ్వతమా నీకు ఈ లోకం, శాశ్వతమైనది పరలోకం. మరణించెరా ప్రభు మన కోసం. అయ్యో మానవా మాయరా ఇది మాయరా, ఇదంతా మాయ అమ్మ మాయా శరీరం. ఈ 70 ఏళ్ళ కోసం మన ఈర్ష్య ఒకరి మీద ఒకరు పడిపోతాం. ఏం పట్టుకెళ్ళిపోతాం? మంచిగా ఉంటే మంచిగా ఈ ఆత్మ పరలోకానికి ఈ టైంలో ఈ 70 ఏళ్ల జర్నీలో కనుక మంచిగా ప్రవర్తించామా యుగ యుగాల జీవితానికి వెళ్ళిపోతాం. ఎక్కడి నుంచి వచ్చామో ఈ కన్ను మూయగానే ఆ కన్ను తెలుస్తుంది. ఈ మాయ మర్చిపోతాం. ఈ మాయాలోకాన్ని మర్చిపోయి ఆ తండ్రి దగ్గర, తల్లి దగ్గర, తండ్రి దగ్గర మనం ఎలా గడుపుతామండి? చిన్నబిడ్డ తల్లి దగ్గర తండ్రి దగ్గర ఎలా గడుపుతుంది? వాళ్ళే లోకం, ఆ ప్రపంచం అలా ఉంటుందంటండి. ఆ సర్వాంతర్యామి ప్రపంచ ఆరాధన ఏంటనుకుంటున్నారు? మనం శుక్రవారం స్వస్థత ప్రార్థన అంటాం. ఆ శిలువ ఆయన కోసం అంటాం, అయ్యా ఆ శిలువ రక్తంలో నా అపరాధాలు కడిగయ్యా, నేను ఈ శ్రమతో ఉన్నానయ్యా, ఈ శ్రమ నుంచి విడుదల దయచే. కానీ ఆరాధన ఆరాధిస్తుండగా విడుదల ఇచ్చేస్తాడు ఆయన. మన ఆయన స్తుతిస్తుండగా ఆయన అంట స్థుతులకంట ఓ ఉబ్బు దెబ్బపోయిపోతాడంట, ఓ పొంగిపోతాడంట, పొంగిపోయి మనం దీవించేస్తా ఉంటాడంట. అదే ఆరాధన అంటే, అదే ఆరాధన అంటే అండి. అయితే మన అంశం ఏంటండి? రాకడ సమయం యేసే నీ నా రక్షకుడు. ఇందులో అసలు భక్తి అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి, ప్రార్థన. మన గ్రంథంలో, ఈ బైబిల్ గ్రంథంలో వీటి కోసం చాలా మంది ఉన్నారు, కానీ టైం సరిపోదు కదండి. కాబట్టి ముగ్గురు వ్యక్తులను చూద్దామండి. అసలు భక్తి అంటే ఏంటి? రాకడ సమయం కదండి, అవును కదా? పాత నిబంధనలో ఇటువంటి రాకడ విపత్తులు జరిగినాయా ఎప్పుడైనా? జరిగినాయి అంటారా? అమ్మో, పెప్పర్ జనానికి ఏం తెలుస్తలేదు, మరి చెప్పట్లేదు ఏమి. ఏంటి జరిగినాయి ఏంటి రాకడ విపత్తులు? పాత నిబంధనలు ఏమైనా రాకడ విపత్తులు ఏమైనా జరిగినాయా? అంటే పాస్టర్ గారు జరిగినాయి అంటారా? ఏంటి నాన్నగారు జరిగినాయి అంటారా? పాత నిబంధనలో ఏమైనా ఇప్పుడు రాకడ దినాలు మాయా రోజులు, అవునా? ఇప్పుడు ఎలా బయటికి వెళ్తున్నాం వస్తున్నాం, అటువంటిది రాకడ దినాలు పాత నిబంధనలో జరిగినాయా? జరిగినాయండి. భక్తికి నిదర్శనం నోవాహు. హల్లెలూయా, హల్లెలూయా. రాకడ దినం జరిగింది కాబట్టి నోవాహు కుటుంబం ఒకటే కాపాడబడింది, అంతేనా? ఈ రెండవ రాకడ దినాల్లో ఈ విపత్తుల్లో మన కుటుంబం కాపాడాలంటే కీర్తన గ్రంథం 91 అధ్యాయం సెలవు, నీ పక్క 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది కూలినా అపాయం నీ వద్దకు. ఆనాడు నోవాహును కాచుకున్నట్టు కాపాడితే భక్తికి ఇప్పుడు నోవాహును తీసుకుందాం మనం. కాబట్టి మొత్తం జల ప్రళయంతో సమస్తం జలమయం అయిపోయింది. ఎవరి కుటుంబం కాపాడబడిందండి అంటే రాకడ విపత్తులు పాత నిబంధనలో జరిగినాయి అని గ్రంథం సెలవిస్తుంది. అంటే ఇప్పుడు రెండవ రాకడ విపత్తులు జరుగుతున్నప్పుడు అక్కడ మొదటి రాకడ ఏంటి? ఆయన కుమారుడుగా పుట్టాడు, అది మొదటి రాకడ, అర్థమైందండి? రెండవ రాకడ ఆయన మేఘం మీద వస్తాడు, ఆయన మేఘం మీద వస్తాడు, అది రెండవ రాకడ. అయితే ఇటువంటి నోవా కుటుంబాన్ని కాపాడుతున్న దేవుడు నిజమైతే ఈరోజు ఆత్మతో సత్యంతో కనుక మనం ఆరాధిస్తే, ఆయన మోసుకుని మనం జీవిస్తుంటే కనుక, ఆయన మోసుకోలేదని హృదయంలో ఆయన ఏమి ఏం కాపాడ్డాం, అర్థమైందండి? కాదే ఆయన్ని మోస్తే కనుక నోవాహుని కాపాడినట్టు ఈరోజు మన కుటుంబాన్ని ఎత్తుతాడు ఆయన. మన కుటుంబాన్ని రెండవ రాకడలో ఎత్తుతాడు. చూడమ్మా, ఆది కాండం 7వ అధ్యాయం 21 నుంచి 23 వచనాలు చూడమ్మా.
అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి.
అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి.
పొడి నేల మీదనున్న వాటినన్నిటిలోనూ నాసికరంధ్రముల్లో జీవాత్మ సంబంధమైన
పొడి నేల మీదనున్న వాటినన్నిటిలోనూ నాసికారంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీయు చనిపోయెను.
ఊపిరి కలవన్నీయు చనిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీయు తుడిచివేయబడెను.
నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచివేయబడును.
అవి భూమి మీద ఉండకుండా తుడిచివేయబడును.
అవి భూమి మీద ఉండకుండా తుడిచివేయబడును.
నోవాహు అతనితో కూడా ఆ ఓడలో ఉన్నవన్నీ మాత్రం మిగిలి ఉండెను.
నోవాహు అతనితో కూడా ఆ ఓడలో ఉన్నవన్నీ మాత్రమే మిగిలి. అర్థమైందండి? మొత్తం తుడిచివేసాడు. దేవుడు అసహించుకున్నాడు, నేను ఎందుకు వీళ్ళని తయారు చేశాను అని. వీళ్ళు భక్తిహీనులు అయిపోయారు, ఆయన్ని ఆరాధించడం మానేశారు, వ్యసనాలకు లోనైపోయారు. అందుకు తుడిచి ఉగ్రత వచ్చేసింది. దేవుడు ఉగ్రత వచ్చేసి జలంతో ముంచేసాడు. ముంచేసి ఒక్క నోవాహు కుటుంబాన్ని 6 అధ్యాయం 8, 9 వచ్చిన ఒక్కసారి చదివాము త్వరగా.
6 అధ్యాయం 8, 9 అండి. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడైను.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడునై ఉండెను.
నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచాడు.
కూడా నడిచిన వాడు.
హల్లెలూయా. దేవునితో నడిచాడు కాబట్టి ప్రపంచం అంతా నాశనం అయిపోయింది జలప్రళయంలో. నోవాహు ఒక్కడే కాపాడబడాడు. నోవాహు అంటే వాడు దిగాక అక్కడ 8వ అధ్యాయంలో ఇంకా ఉంటుంది చదివితే, బలి అర్పించాడంట. ఆ బలి అర్పించినప్పుడు దేవుడు తన తాను నిందించుకున్నాడంట. ఒక భక్తుడిని చూసి దేవుడు నిందించుకున్నాడని గ్రంథం సెలవిస్తుంది. అయ్యో, ఒక్క భక్తుడు ఉన్నాడే, అనవసరంగా కోపం వచ్చేసి వీళ్ళందరినీ ఉగ్రతతో చంపేసేనే, ఈ భక్తుడి ద్వారా వాళ్ళ మారుతురేమో. ఈ రోజున నీ జీవితం నా జీవితం అలా సాక్ష్యంగా ఉండాలి. అయ్యా, ఈ రెండవ రాకడ ఆయన అప్పుడు ఆయన వాగ్దానం చేసాడు. ఏం వాగ్దానం చేసాడు? నిబంధన చేసాడు. ఏంటి? జల ప్రళయంతో ఇంకా ముంచను. అందుకు ఇప్పుడు అగ్నితో కాల్చేస్తున్నాడు. ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి, ఎందుకంటే జలంతో ముంచనని వాగ్దానం చేశాడు, నిబంధన చేసాడు ఆయన. ఎందుకు? నోవాహు బలి అంగీకరించి. ఈ రోజు రెండవ రాకడ దినాల్లో నీ ఇంట నా ఇంట అటువంటి బలి ఉంటే, నీ మనసులో నా మనసులో అటువంటి బలి ఉంటే కనుక మన ద్వారా ఎంతో మంది రక్షింపడతారేమో. కనీసం 2-3 కుటుంబాలు, అప్పుడు ఒక కుటుంబమే రక్షింపడింది. కనీసం నా ద్వారా నీ ద్వారా 1-2 కుటుంబాలన్నా రక్షింపడితే అంటే మనం ఎవరిని మొయ్యాలి? ఆయన్ని మొయ్యాలి. అప్పుడు జల ప్రళయంలో ఆ నోవాహును కాచిన దేవుడు నిన్ను నన్ను కాయడమ్మా. మనలో ఏముండకూడదు? స్వార్థం, ఈర్ష, డాబు, డమ్ము ఉండకూడదు. ఏదో వేశ్యా జీవితమే, వేశ్యా జీవితం వాళ్ళు మించిన పాపం ఇది. నీలో ఈర్ష, డాబు, డమ్ము ఉంటే దొంగని మించిన పాపం ఇది. అవన్నీ వదిలేయాలంట. జల ప్రళయంలో నోవాహు కాచిన బలవంతుడా.
తుడవు నీవే కదా, నీవే కదా, స్తుతి చేసి నే పాడనా, స్తోత్ర గీతం భజించి నే పాడనా, స్వామి స్తుతి చేసి నే పాడనా. హల్లెలూయా, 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 స్తుతి చేసి నే పాడనా, స్తోత్ర హల్లెలూయా. భక్తి అంటే ఎలాంటి భక్తి ఉండాలండి మనకి? నోవాహు లాంటి. అందరూ నమ్మలేదు దేవుణ్ణి. జలప్రళయం అప్పుడు వర్షాలు లేవు, వర్షాలు లేవు. వర్షంతో దేవుడు ముంచేస్తాడంటే ప్రపంచాన్ని అంటే ఎవ్వరూ నమ్మలేదు. నోవాహు ఒక్కడే నమ్మాడు. నోవాహు కుటుంబం రక్షింపబడింది. రెండవ రాకడ ఉంది, అక్కడ విపత్తులు ఉన్నాయి. ఆ విపత్తుల్లో మనం నమ్మితేనే ఆయన మన కుటుంబాన్ని కాచుకుంటాడు. రెండోది ఏంటమ్మా? భక్తి అంటే అర్థమైంది కదండి. ఇంకా చాలా మంది ఎగ్జాంపుల్స్ ఉన్నారు కానీ చెప్పడానికి టైం సరిపోతుంది, నేను భీమవరం వెళ్ళిపోవాలి కదా. రెండోది ఏంటండి? విశ్వాసం. రెండోది ఏంటండి? విశ్వాసం. విశ్వాసం అంటే మనం అబ్బా నిజాయితీగా నిక్కచ్చిగా ఉంటేనే విశ్వాసం అనుకుంటాం. ఒక వేసి విశ్వాసం ఉంచిందండి. ఆమె ఎవరో చూద్దామమ్మా. చూడమ్మా, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 25వ వచనం.
25. యెహోవా మందిర
రాహాబును వేశ్య యెరికోను వేగు చూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను, ఆమె తండ్రి ఇంటి వారిని, ఆమెకు కలిగిన వారిని అందరినీ బ్రతకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇజ్రాయేల్ మధ్య నివసాలూయ. యెరికో పట్టణంలో రాహాబు ఒక వేశ్యగా ఉంది, కానీ ఇజ్రాయేల్కు అద్భుతాలు విన్నదే. వాళ్ళు ఎర్ర సముద్రముని దాటొచ్చారంట, వాళ్ళు గొప్పవారంట అని వాళ్ళ అద్భుతాలు విని ఆ వేగుల వారిని దాచిపెట్టింది, నమ్మింది. అప్పుడు దేవుడు నన్ను, నా తండ్రి కుటుంబాన్ని, ఆమె కుటుంబం లేదు, ఆమె వేశ్య, నా తండ్రి కుటుంబాన్ని దేవుడు కాపాడుతాడు అని నమ్మింది. ఆ నమ్మకం ప్రకారం వాళ్ళు ఏం చెప్పారు? ఎర్రదారాన్ని నీ కిటికీకి కట్టు. ఇంకా చదివితే ఏముంటది? నీ కిటికీకి ఎర్రదారం. ఎర్రదారం అంటే ఇక్కడ దేనికి గుర్తు? ఆయన సిలువ రక్తానికి గుర్తు. రక్తాన్ని గుమ్మాన్ని ప్రోక్షించు, నీ ఇంటిని ఎవరో ఏమీ చెయ్యరు, నీ ఇంటిని అక్కడ ఎవరో తాకరు. నీ ఇంటిని యెరికో నగరం అక్కడ అంతా మట్టి అయిపోయింది, కానీ ఆమె ఇల్లు ఆమె రక్షింపబడింది. ఆమె ఇంకా ఆమెకున్న బిరుదు ఏంటో తెలుసండి? మత్తయ్య గారు ఆమె యేసుక్రీస్తు వంశావళిలో చేర్చేశాడు.
అర్థమైందండి? యాకోబు చెప్పాడు. ఇంకా ఇంకా చదివితే మనం గ్రంథం. కానీ మత్తయ్య గారు అయితే ఏకంగా యేసుక్రీస్తు వంశావళిలోకే చేర్చేసాడు ఆవిడ. ఒక వేశ్య యేసుక్రీస్తు వంశావళి లిస్టులో ఉందంటే చూడండి ఎంత గొప్ప ధన్యత అండి. వేశ్యకి వచ్చింది. ఈ రోజు మంచిగా ఉన్న మనం ఎలా మన ఆత్మలో మోయాలి అన్నది మనం ఆలోచించుకోవాలంటే చూడండి యాకోబు 2:25, 26 వచనాలు. అనే రాహాబును వేశ్య కూడా దూతలను చేర్చుకుని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలంగా నీతిమంతురాలని ఎంచబడెను కదా.
రాహాబును వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను కదా. ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము.
ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. అర్థమైందండి? క్రియలు లేకుండా నాకు నమ్మకం ఉందయ్యా, నాకు నమ్మకం ఉందంటే చల్లదని గ్రంథం సెలవిస్తుంది. యాకోబు పత్రిక ఏం చెప్తుంది? నీ క్రియలు లేకుండా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, అబ్బో దేవుడే సర్వం, ఎందుకమ్మా నువ్వు బొట్టులు తీసేసి నువ్వు తెల్ల చీరలు కట్టుకుని ఉపయోగం ఏంటి? నీ మనసు మారలేదు, నీ మనసులో విశ్వాసం లేదు, దేవుడు నిన్ను పరలోక రాజ్యం చేర్చడు, నీ ఇంటి కార్యాలు చెయ్యడు. నువ్వు చెయ్యాలి అంటే ముందు నువ్వు మనసు మారాలి. నీ మనసు మారి విశ్వాసం, క్రియలే నీ క్రియలు. ఒక డాబులు ఒక నీ రూపమే ఉంది తెల్ల చీర కట్టుకుని అంతే, నీ మనసులో క్రియలు లేవు. సిలువరత్తం సిలువరత్తం నువ్వు బొట్టే తీసేవు అంతే, నీ మనసులో క్రియలు లేవు. అప్పుడు నీ ఎళ్ళ కార్యం చేయడు. క్రియలు కావాలంటే విశ్వాసము కావాలి. విశ్వాసం ద్వారా క్రియల ద్వారా నీకు యాకోబు పత్రిక సెలవిస్తుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట సాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట సాధ్యం. హల్లెలూయా. ఇక్కడ రాహాబుకి దేవుడు తెలియదమ్మా. రాహాబు ఏమి దేవుళ్ళు నడవలేదు, మనకు మళ్ళీ 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఏమి నడవలేదు. ఎన్నదంతే, ఎన్నదే. ఆ సైన్యం అంట, ఇజ్రాయేల్ సైన్యం అంటాడు. అబ్బా దేవుడు అద్భుతంగా నడిపిస్తున్నాడంట, మన్నాను కురిపించాడంట, ఆ ఎర్ర సముద్రం దాటొచ్చారంట అని ఈయన విశ్వాసం ఉంచుకుందమ్మ. దేవుళ్ళో ఉండి అన్యురాలు, ఆమె ఎవరో అన్యురాలు విశ్వాసం ఉంచింది కాబట్టి కాపాడబడింది అండి. కాబట్టి ఆయన గొప్ప దేవుడు అని నమ్మింది. ఏం నమ్మింది? గొప్ప దేవుడు నా ఎళ్ళ కార్యం చేస్తాడు. ఎక్కడో చర్చిల చుట్టూ తిరిగేసి ఇలా ప్రార్థనకు వచ్చేసినంత మాత్రాన ఏమి కార్యాలు జరగవు. పరుగుడ వాక్ ఇచ్చేసిన మాత్రాన ఏమి కార్యాలు జరగవు. మనలో ఏముండాలండి? విశ్వాసం ఉండాలి. నా దేవుడు గొప్ప దేవుడు, నేను సర్వం సృష్టించిన వాడు ఆయన, నేను ఆయన మోస్తున్నాను. ఏమో ఈ జన్మలో తెలుసుకున్నాను, చాలా భాగ్యం చాలు. నేను ఆయన మోస్తున్నాను, నన్ను ఎలా నడిపించుకుంటాడో, నా కుటుంబాన్ని ఎలా నడిపించుకుంటాడో, నా బిడ్డల్ని నేను ఎలా నడిపించుకుంటాడో ఆయన చిత్తం, ఆయనకు చెప్పాలంటే అప్పుడు గొప్ప దేవుడు మనతో ఉంటాడు. నిన్ను గొప్పగా శిఖరాల ఎత్తు స్థిరమైన బండ మీద నిన్ను నన్ను కడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడవని శక్తి సంపన్నుడని గళమెత్తి నేను గానమాడేదా, రాజుల రాజువని రక్షణ దుర్గమని, రాజుల రాజువని రక్షణ దుర్గమని, నీ కీర్తిని నేను కొనియాడేదా. హల్లెలూయా యేసురాజా, హల్లెలూయా నా ప్రాణనాథా, హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా. గొప్ప దేవుడవని శక్తి సంపదమని. హల్లెలూయా. విశ్వాసం అంటే అర్థమైందండి, భక్తి అంటే అర్థమైందండి. మూడో అంశం ఏంటండి? ప్రార్థన. భూతకాలంలో చూద్దామా, పాస్ట్లో చూద్దామా, ప్రజెంట్లో చూద్దామా, ఫ్యూచర్లో చూద్దామా? ఫ్యూచర్ మనకు తెలియదు కదండి, ఇప్పుడే కదా భవిష్యత్ కాలం తెలియదు అన్నాం, అంతేనా? అయితే ప్రజెంట్లో చూద్దాం. ప్రజెంట్లో మనం ప్రార్థన అంటే ఏమనుకుంటాం? పరిమళ ప్రార్థన చేసింది, పరిమళ ఆన్లైన్ ఇచ్చేస్తుంది, ఆన్లైన్కి వెళ్ళిపోతే కార్యాలు జరుగుతాయి, అది ప్రార్థన అనుకుంటామండి. ఎక్కడెక్కడో అయ్యగారు అయ్యగారు పల్లా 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 మినిస్ట్రీస్ వాళ్ళు పెట్టేస్తున్నారు, ఇక్కడికి అక్కడికి వెళ్ళిపోతే అది ప్రార్థన కాదు. అసలు ప్రార్థన శక్తి ఎలా ఉంటుందో ఒక వ్యక్తిని చూద్దామండి. ఇప్పుడున్న పాస్టర్లో ఇప్పుడు నేనే కొనుక్కో, నేనే సేవ చేస్తున్నాను కదా, ఎవరో ఎందుకు, ఎవరన్నా నన్ను కొట్టేస్తారు, మళ్ళీ మీడియా అసలు లైవ్ వెళ్ళిపోతుంది, కొట్టేస్తారు కదా. కాబట్టి ఎవరో అంటే మళ్ళీ పరిమిళ ఎక్కడ ఉంది, భీమవరంలో ఉందని పట్టుకోవడానికి కొట్టేస్తారు. అసలు ప్రార్థన అంటే ఏంటి? అసలు ఇప్పుడున్న దైవజనులు అటువంటి శక్తి ఉంటే కనుక మనం ఎక్కడికైనా పరిగెత్తవచ్చు, లేకపోతే ఎక్కడికి పరిగెట్టకూడదు. హృదయం అనే సన్నిధి గొప్పది, అర్థమైందండి? ఆ ప్రార్థన ఎవరంటే అండి, ఒక్కసారి చూద్దామండి. ఆయన అంటే అండి దేవుడితో అంటా నడుచుకుంటే వెళ్ళిపోయాడంటే ఎంత గొప్పవాడో హానోక్ గారు. ఎవరండి? హానోక్ గారంట దేవుడితో మాట్లాడుతా నడుచుకుంటే వెళ్ళిపోయాడంట. చూడమ్మా, ఆదికాండం 5వ అధ్యాయం 24 వచనం.
24 అండి.
హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను, కనుక అతడు లేకపోయిన.
దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను. కనుక అతడు లేకపోయెను.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడితో మాట్లాడుకుంటా అటువంటి ప్రార్థన నీకుందా? అటువంటి ప్రార్థన నాకుందా? ఆ టైంలో 800-900 సంవత్సరాల ఆయుష్ ఉంది, కానీ 360 సంవత్సరాలకి హానోకు భూమి మీద లేకుండా వెళ్ళిపోయి నడుచుకుంటే దేవుడితో ప్రార్థనలో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి, అయ్యా ఎక్కడున్నా నా ఇల్లు కనిపించట్లేదేంటి అన్నాడంట. దేవుడు అన్నాడంట, దా ఎంతవరకు వచ్చావు కదా, మన ఇల్లు ఇక్కడే ఉంది, మన ఇంటికి వెళ్దాం దా అని తీసుకెళ్ళాడు. అర్థమైందా? అయ్యా ఎక్కడున్నా నేను, నా ఇల్లేది, నీతో మాట్లాడుకుంటా. అటువంటి ప్రార్థనా జీవితం ఉండాలి. ప్రార్థన అంటే అదమ్మా. ప్రార్థన అంటే ఏంటి? ఆ పరలోక నాథుడితో మాట్లాడేటప్పుడు మనకు లోకం తెలవకూడదు. ఆ పరలోక నాథుడు ప్రార్థన మనకు తెలవకూడదు. ప్రార్థన చేస్తున్నామంటే ఆ పరలోక అక్కడ నాథుడితో అక్కడ ఆనోకు తెలవలేదు.
మాట్లాడుకుంటే వెళ్ళిపోయాడు. మాట్లాడుకుంటే ఈ కన్ను మూసిపోయింది, ఆ కన్ను తెరిచింది. హనోకేమి చనిపోలేదు, దేవుడితో నడుచుకుంటా ఆ పరలోక రాజ్యం వెళ్ళిపోయాడు. అలాంటి ప్రార్థన ఉంటే కనుకండి అది నిజమైన ప్రార్థన అంటే అండి. ఇవన్నీ నిజమైన ప్రార్థన కాదండి. మనం చేసేయన్నీ ప్రార్థన నిజమైన ప్రార్థన కాదు. చూడండి, దానికి జన్మించినది శరీరమును ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మను అయి ఉన్నది.
జన్మించినది శరీరమును ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది.
హల్లెలూయా. నీ ప్రార్థన, నీ సేవ అలా ఉండాలి. సేవ చేస్తూ ఉంటారండి సేవకులు. నేను కూడా సేవకులు ఎన్నుకున్నారు. ఈ చిన్న వయసు పిల్లలు ఏం చేస్తారు? ఒకరింటికి ప్రార్థనకి వెళ్ళామనుకో, దేవుడి ఇంటికి వెళ్ళాము, పాపం ఆవిడ ఏదో కష్టం దైవజనురాలని చెప్పింది, అమ్మా ఎలా ఎలా అని. ఈవిడ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆ ఎస్తేరు ఇంటికి వెళ్ళాను. వెళ్ళి, ఏ ఎస్తేరు నీకు తెలీదా వాళ్ళ ఇంట్లో ఇలాగా దేవుడితో నీతో చెప్పారంటే అది మళ్ళీ ఆమెకి నీకే కానీ మూడో వ్యక్తికి తెలవకూడదు. మీ మధ్యన దేవుడు ఉన్నాడు, అర్థమైందా? నువ్వు దైవజనురాలుగా సువార్తికుల పాదములు సున్నతములు. అయ్యో దేవుడు నా ఇంటికి వచ్చాడని తన కష్టం చెప్పుకుని వెళ్ళి ఇదిలో పెడతావా? ఆడపిల్ల చూసావా జంపు తెలుసా నీకు? అప్పుడు నువ్వు అయిపోతావు అక్కడ. దైవజనురాలుగా నీకేదో కష్టం చెప్పింది, నీ ప్రాణం పోయే వరకు అది మూడో వ్యక్తికి తెలవకూడదు. నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులకు కూడా తెలవకూడదు సేవ చేస్తుంది. అర్థమైందా? అటువంటి సేవ ప్రపంచంలోకి వెళ్తది. హల్లెలూయా. అటువంటి సేవకులు రెండవ రాకడ దినాల్లో నిలబడతారు. హల్లెలూయా. అటువంటి సేవ చేయాలంటే అండి అప్పుడు అభిషేకం దిగుతుంది. అప్పుడు అభిషేకం వాళ్ళు ప్రపంచంలో ఎన్నుకుంటాడు. రెండవ రాకడలో ఎత్తబడే సంఘాలు అయ్యే. పంచకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో. హల్లెలూయా. అలా సేవా జీవితంలో ఎవరికి తీర్పు తీర్చకూడదు. ఎందుకంటే ఆయన కుమారుడికే తీర్పు తీర్చే రైట్ తండ్రి అయిన దేవుడు ఇవ్వలేదు. యేసు ప్రభుకి బలి అవ్వడానికి పంపించాడు, తీర్పు తీర్చడానికి అయినా హక్కు ఇవ్వలేదు. అది ఎక్కడ చూడము? యోహాను సువార్త 3:17 వచనం చూడమ్మా. మన ద్వారా రక్షణ పొందుడికే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన్ను లోకములోనికి, అర్థమైందండి, దేవుడే బలవడానికి వచ్చాడు, తీర్పు తీర్చడానికి ఆయనే హక్కు లేనప్పుడు సేవ చేసినప్పుడు నువ్వు ఎలా జడ్జిమెంట్లు ఇచ్చేస్తున్నావు?
రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు.
న్యాయమూర్తులకు న్యాయమూర్తి ఆయన. నువ్వు కేవలం సేవ చేయడం వరకే నీ హక్కు, జడ్జిమెంట్ చేసే హక్కు మీకు లేదు. మా పిల్లలు వింటున్నారా? నా ఆత్మీయ పిల్లలు వింటున్నారా? జడ్జిమెంట్ ఫాస్ట్గా నేను చదువుతాను, మళ్ళీ బాబు టైం ఇవ్వాలి. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. అటువంటి ఆత్మీయ ఫలాలు ఆయన ఇస్తాడంట. ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నామమ్మా? ఫాస్ట్ కాబడుతున్నాను, ఏమనుకోకుండా ఇంక టైం లేదు. అయితే రాకడ దినాల్లో మనం ఎత్తబడాలి అంటే రెండవ రాకడలో మనకి ఎటువంటి భక్తి ఉండాలమ్మా? ఎటువంటి భక్తి ఉండాలి? నోవాహు లాంటి భక్తి. ఎటువంటి విశ్వాసం ఉండాలి? రాహాబు లాంటి. ఎటువంటి ప్రార్థన ఉండాలి? హనోకు లాంటి ప్రార్థన. అలా ఉంటే మనం రెండవ రాకడలో ఎత్తబడతాం. మెయిన్ భక్తి అంటే ఏంటి అర్థమైందండి? విశ్వాసం అంటే ఏంటి అర్థమైందా? ప్రార్థన అంటే అర్థమైందా? ఇంపైన ధూపవేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా? ఇంపైన ధూపవేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా? యేసుని ఆశించే దీన మనసుందా? యేసుని ఆశించే దీన మనసుందా? రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా. రాకడ సమయంలో కడబూర శబ్దములో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? దినమంతా దేవుని సన్నిధిలో వాక్యం కొరకు ఆకలి నీకుందా? దినమంతా దేవుని సన్నిధిలో వాక్యం కొరకు ఆకలి నీకుందా? యేసునాథునితో సహవాసము నీకుందా? యేసునాథునితో సహవాసము నీకుందా? రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా. ఈ రాకడ దినాల్లో నోవాహు లాంటి భక్తిని, రాహాబు లాంటి విశ్వాసాన్ని, హనోకు లాంటి ప్రార్థన దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. హల్లెలూయా.